అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. వింటున్నారా అండి నా మాట? అబ్దుల్లా గారు వింటున్నారా నా మాట?
జీ అస్సలాము అలైకుం షేఖ్. అస్సలాము అలైకుం.
వాలేకుమ్ అస్సలాం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఎలా ఉన్నారు?
వాతావరణం బాగాలే షేఖ్, ఆంధ్రాలో వర్షాలు పడుతున్నాయి.
అల్లాహ్ తఆలా ఆఫియత్ ప్రసాదించుగాక, అల్లాహ్ అందరికీ ఆఫియత్ ప్రసాదించుగాక.
ఆమీన్ ఆమీన్.
నా వాయిస్ అయితే క్లియర్గా వస్తుంది కదా ఇప్పుడు?
అల్హమ్దులిల్లాహ్ షేఖ్, వచ్చేసింది.
అల్హమ్దులిల్లాహ్. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ ముర్సలీన్ నబీనా ముహమ్మద్ వ అలా ఆలిహి వసహబిహి అజ్మఈన్. అమ్మా బఅద్. అఊజు బిల్లాహి సమీల్ అలీమ్ మినష్ షైతానిర్ రజీమ్. సూరతు తారిఖ్లో ఆయత్ నంబర్ 11 నుండి ఈరోజు మన తఫ్సీర్ క్లాస్ ప్రారంభమవుతుంది. వస్సమాఇ జాతిర్ రజ్అ, వర్షం గల ఆకాశం సాక్షిగా. వస్సమా అంటే ఆకాశం సాక్షిగా, జాతిర్ రజ్, రజ్ అంటారు, ఇక్కడ కూడా చెప్పడం జరిగింది. రజ్ఉన్ అంటే తిరిగి రావటం, మరలటం అని అసలు అర్థం. వర్షం కూడా మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటుంది, అందుకే వర్షాన్ని రజ్ఉన్గా పేర్కొనటం జరిగింది. మరికొంతమంది చెప్పేది ఏమిటంటే, మేఘాలు సముద్రం నుండి ఆవిర్ల రూపంలో నీళ్లను తీసుకుంటాయి, మళ్ళీ అక్కడ అల్లా యొక్క ఇష్ట ప్రకారంగా అందులో ఎలాంటి మార్పులు వస్తాయో తర్వాత అల్లాహు తాలా కోరిన చోటు ఆ మేఘాలు వర్షాన్ని కురిపిస్తాయి.
అందుచేత వర్షాన్ని రజ్ఉన్గా అభివర్ణించటం జరిగింది. వర్షం మాటిమాటికి కురుస్తూ ఉండాలన్న అభిలాషతో అరబ్బులు వర్షాన్ని రజ్ఉన్గా పిలిచారని మరికొందరు వ్యాఖ్యానించారు. ఇందులో విరుద్ధమేమీ లేదు, అన్ని భావాలు కూడా వాటి స్థానంలో కరెక్టే. అన్నిటిని కలిపితే కూడా ఒకే భావం వస్తుంది. తిరిగి తిరిగి మాటికి మాటికి వర్షం కురుస్తుంది గనక రజ్ఉన్ దాతుర్ రజ్ అని చెప్పడం జరిగింది. మరియు సముద్రాల నుండి ఆవిర్ల రూపంలో పైకి వెళ్ళి మళ్ళీ వర్షం రూపంలో అది కురుస్తుంది. ఈ విధంగా కూడా దాన్ని తిరిగి రావడం వర్షం అని చెప్పడం జరిగింది. వల్ అర్ది దాతి సద్, బీటలు వారే భూమి సాక్షిగా. ఇక్కడ కూడా బీటలు వారే భూమి సాక్షిగా అని అంటే నేల నుండి మొక్కలు మొలకెత్తేటప్పుడు నేల నెర్ర కొడుతుంది, లేక భూమి చీలుతుంది. అలాగే భూమి చీలినప్పుడే దాని లోపల నుంచి నీటి ఊటలు చిమ్ముకు వస్తాయి. అలాగే ఒకరోజు రానున్నది, ఆ రోజు భూమి బ్రద్దలవుతుంది. అప్పుడు భూగర్భంలో ఉన్న మృతులంతా సజీవులై లేచి వస్తారు. అందుకే భూమిని బీటలు వారేదిగా, నెర్ర కొట్టేదిగా వ్యవహరించడం జరిగింది. అల్లాహు తాలా ఆకాశం మరియు భూమి, ఆకాశం నుండి కురుస్తున్న వర్షం మరియు భూమి నుండి పండుతున్న పంట, వీటి యొక్క ఉదాహరణలు, వీటి యొక్క ప్రమాణం చేసి చెబుతున్నాడు. ఇన్నహు లకౌలున్ ఫస్ల్, నిశ్చయంగా ఇది నిర్ణాయకమైన వాక్కు. ఇక్కడ బ్రాకెట్లో మీరు ఖుర్ఆన్ అని చూస్తున్నారు, అయితే అనుమానం లేదు. కానీ ఇక్కడ మరో భావం కూడా వస్తుంది. అదేమిటి? మరోసారి అల్లాహు తాలా మిమ్మల్ని పుట్టిస్తాడు, చనిపోయిన తర్వాత మళ్ళీ బ్రతికిస్తాడు, మిమ్మల్ని అల్లా ముందు నిలబడవలసి, మిమ్మల్ని అల్లా ముందు నిలబెట్టి ప్రశ్నించడం జరుగుతుంది అన్నటువంటి ఈ మాటలు ఏదో ఆషామాషీగా, ఒక జోక్గా, ఎగతాళిగా చెప్పబడటం లేదు. లకౌలున్ ఫస్ల్, ఇది చాలా వెనుక నుండి రెండు ఆయతులలో ఆకాశాన్ని భూమిని సాక్ష్యంగా పెట్టి ఈ ఆయతులో ఒక ముఖ్య విషయం చెప్పబడింది. అదేమంటే ఈ ఖురాన్ గ్రంథం విషయాన్ని ఎంతో నిర్దిష్టంగా, ఖచ్చితంగా విడమరచి చెబుతుంది. దీని మూలంగా సత్యం నుండి అసత్యం, ధర్మం నుండి అధర్మం, మేలిమి నుండి కల్తీ వేరైపోతాయి. అల్లాహుతాలా మరోసారి లేపబడటాన్ని ఎంతో ఖచ్చితంగా, తప్పనిసరి నిర్ణయంగా దాన్ని మనకు తెలిపాడు.
ఇక ఎవరైతే ప్రజలు ఈ మాటలు విని అరే ఖురాన్లో వచ్చిన ఆయత్తులు అలాగే పాత కథల్లాంటివి అని అంటారో, లేదా ఈ పరలోక దినాన లేపబడే విషయాన్ని అంత ఖచ్చితమైన విషయంగా కాదు అన్నట్లుగా నమ్ముతున్నారో, వాస్తవానికి వారు చాలా తప్పులో ఉన్నారు. అందుకొరకు అల్లాహ్ తఆలా మరోసారి దీని యొక్క నిర్దిష్టత, దీని యొక్క ఖచ్చితమైన విషయాన్ని గ్రహించడానికి ఏం చెప్పాడు? వమాహు అబిల్ హజ్ల్, ఇదేదో ఆషామాషి విషయం కాదు, జోక్గా చెప్పడం జరుగుతలేదు. లకౌలున్ ఫసల్, నిశ్చయమైన మాట. అయితే ఈ ఆయతులు గుర్తుంచుకోవాలి మీరు. ఇక్కడ బ్రాకెట్లో ఖురాన్ అని రాసి ఉంది. ఖురాన్తో పాటు మళ్ళీసారి లేపబడటం ప్రళయ దినాన, దీని యొక్క ప్రస్తావన కూడా, ఎందుకంటే ఇది కూడా చాలా ఖచ్చితమైన విషయం, ఇందులో అనుమానం ఎలాంటిది లేదు. ఇన్నహుం యకీదూన కైదా, వీళ్ళు అంటే అవిశ్వాసులు కొన్ని పన్నాగాలు పన్నుతున్నారు, కొన్ని పన్నాగాలు పన్నుతున్నారు. వ అకీదు కైదా, నేను కూడా ఒక పన్నాగం పన్నుతున్నాను. ఫమహిలిల్ కాఫిరీన అమ్హిల్హుం రువైదా, కాబట్టి ఓ ప్రవక్త నువ్వు అవిశ్వాసులకు కాస్త విడుపు ఇవ్వు, కొన్నాళ్ల పాటు వారిని వదిలిపెట్టు. ఈ మూడు ఆయతులు ఇక్కడ ఏదైతే మీరు చూస్తున్నారో ఇందులో కూడా కొన్ని విషయాలు మనం గ్రహించాల్సి ఉన్నాయి. అల్లాహు తాలా ఆయత్ నంబర్ 16లో చూడండి, వ అకీదు కైదా, నేను కూడా ఒక పన్నాగం పన్నుతున్నాను. అయితే వేరే చోట ఖురాన్లో మీరు చూస్తారు, వయం కురూన వయం కురుల్లాహ్ వల్లాహు ఖైరుల్ మాకిరీన్. చూస్తున్నారు ఇక్కడ సత్య తిరస్కారులు నీకు వ్యతిరేకంగా వ్యూహ రచన చేసిన సంఘటనను కూడా గుర్తుకు తెచ్చుకో. ప్రవక్త పట్ల ఎలాంటి, ఇక్కడ చూశారు కదా, వీళ్ళు అంటే విశ్వాసులు కొన్ని పన్నాగాలు పన్నుతున్నారు ఈ సత్య ధర్మానికి వ్యతిరేకంగా, ప్రవక్తకు వ్యతిరేకంగా ఖురాన్ను అణచివేయాలి అన్నటువంటి తప్పుడు ఆలోచనల్లో ఎన్నో పన్నాగాలు పన్నుతున్నారు. వాటి యొక్క ప్రస్తావన ఇక్కడ కూడా వచ్చి ఉంది సూరతుల్ అన్ఫాల్లో. ఓ ప్రవక్త, సత్య తిరస్కారుడు నీకు వ్యతిరేకంగా వ్యూహ రచన చేసిన సంఘటనను కూడా గుర్తు తెచ్చుకో.
ఇది ఎంకురు బికల్లదీన, ఎంకురు వ్యూహ రచన అని చెప్పడం జరిగింది. ఏంటి అది? లియుస్బితూక, నిన్ను బందీగా పట్టుకోవాలా, ఔ యక్తులూక, లేక నిన్ను హత్య చేయాలా, ఔ యుఖ్రిజూక, లేక నిన్ను దేశం నుంచి వెళ్ళగొట్టాలా. ఇలాంటి ప్లాన్లు వారు చేసుకుంటూ ఉన్నారు. లేక నిన్ను దేశం నుంచి వెళ్ళగొట్టాలా అని వారు తమ తరఫున ఎత్తులు వేస్తుండగా వయం కురూన్, అల్లా పై ఎత్తులు వేస్తూ ఉన్నాడు. వయం కురుల్లా వల్లాహు ఖైరుల్ మాకిరీన్, ఎత్తులు వేయడంలో అల్లా సాటిలేని మేటి. అయితే ఇక్కడ అల్లా గురించి మనం తెలుసుకోవాల్సిన విషయం, యంకురు లేదా మక్ర్ మరియు ఖైద్ ఇవి రెండు అల్లా యొక్క పనులు అన్నట్లుగా వచ్చాయి. కానీ ఇవి ఏమంటారు వీటిని ఉలమా, అల్లా యొక్క సిఫాత్, గుణాలు అని మనం నమ్మాలి. కానీ ఎలాంటి గుణాలు? ఎవరైనా ఇలాంటి తప్పుడు పన్నాగాలు పన్నినప్పుడు అల్లా వారికి వ్యతిరేకంగా ఏదైతే ప్లాన్ చేస్తాడో దానిని మక్ర్ మరియు ఖైద్ అని చెప్పడం జరిగింది. కానీ అల్లాహు తాలా ఏ ఒక్కరి పట్ల కూడా తన సృష్టిలో ఏ ఒక్కరికి వ్యతిరేకంగా అల్లా స్వయంగా తానంతట తాను ఈ మక్ర్ ఖైద్ ప్రారంభించడు. ఇది ఒకరికి జవాబుగానే ఉంటుంది. అర్థమవుతుంది కదా? అల్లాకు అనేక గుణాలు ఉన్నాయి కదా. ఈ గుణంలో ఒక రకమైన లోటు ఏర్పడుతుంది అని కొందరు ఈ గుణాలు అల్లావి కావు అన్నట్లుగా తిరస్కరిస్తారు. అలాంటి తప్పులు మనం పడకూడదు. ఇక్కడ ఖురాన్లో ప్రస్తావన వచ్చింది కనుక మనం ఇవి అల్లా యొక్క గుణాలు, ఖైద్ మరియు మక్ర్ అని నమ్మాలి. కానీ ఎలా నమ్మాలి? అల్లా ప్రారంభించడు వీటిని, అల్లా ఒకరికి జవాబుగా ఈ విషయం తెలియజేస్తున్నాడు. రెండో మాట ఇందులో ఏమంటే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి వ్యతిరేకంగా, ఖురాన్కు వ్యతిరేకంగా, ఇస్లాంకు వ్యతిరేకంగా ఇంకా వేరే ఎన్నో పన్నాగాలు పన్ని ఉన్నారు అవిశ్వాసులు. వాటి యొక్క ప్రస్తావన, వాటిలోని ఒకటి ప్రస్తావన ఇక్కడ సూరత్ అన్ఫాల్ ఆయత్ నంబర్ 30లో వచ్చి ఉన్నది. ఇది హిజ్రత్కు సంబంధించిన సంఘటన అని మీరు చెప్పవచ్చు. ఎప్పుడైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ఎందరో సహాబాలు మక్కా నుండి మదీనా వైపునకు వలస వెళ్ళారు, హిజ్రత్ చేశారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా హిజ్రత్ చేయాలని ఉద్దేశించారు. ఆ సమయంలో మక్కా అక్కడి ఆనాటి పార్లమెంట్లో దారున్ నద్వాలో అందరూ పెద్ద నాయకులు ఏకమై ఏం చేద్దాము, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఖైదీగా చేసేద్దామా, కరసాలలో వేసేద్దామా, లేక హత్య చేద్దామా, లేక ఎక్కడికైనా బయటికి అంటే దేశ బహిష్కరణ చేసేద్దామా? చివరికి వారు ఒక అభిప్రాయానికి వస్తారు. అబూ జహల్ దానికి హామీ ఇస్తాడు. అతడే ఈ ఆలోచన పెడతాడు, లేదు మనమందరము కలిసి మన తెగలోని ప్రతి ఒక్కడు రావాలి ముందుకు, ఒకేసారి నౌజుబిల్లా అస్తగ్ఫిరుల్లాహ్ హత్య చేయాలి. చివరికి ఈ హత్యకు బదులుగా హత్య అన్నటువంటి వాదన బను హాషిం చేయలేరు. కావాలంటే వారికి మనం ఒక 100 ఒంటెల దియత్ అన్నది ఏదైతే ఉంటుందో అది ఇచ్చేద్దాము. ఇలాంటి ప్లాన్లు చేసి ప్రవక్త ఇంటిని చుట్టుముట్టుతారు. కానీ అల్లాహుతాలా ఎవరిని కాపాడదలుచుకున్నారో వారికి ఎవరు చేయగలుగుతారు? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సూర యాసీన్లోని ఒక ఆయత్ తిలావత్ చేస్తూ వారి ముందు నుండే వెళ్తారు. కానీ వారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని చూడలేక. ఇక్కడ ఫమహిలిల్ కాఫిరీన అమ్హిల్హుం రువైదా, కాబట్టి ఓ ప్రవక్త నువ్వు అవిశ్వాసులకు కాస్త విడుపు ఇవ్వు, అంటే వారి ద్వారా నీకు ఏ ఏ బాధలు కలుగుతున్నాయో తొందరపడి వారికి వ్యతిరేకంగా ఏ బద్దువా చెయ్యకు, వారిని శపించకు, కొంచెం ఓపిక వహించు. మరియు వారు ఇలాంటి ఈ ప్రయత్నం ఎన్ని రోజులు చేస్తారో చూద్దాము, నేను కూడా వారికి జవాబు ఇస్తూ ఉన్నాను. ఉదాహరణకు ఈ ఆయతులను గమనించండి. సూరతుల్ ఆరాఫ్లో వల్లదీన కద్దబు బిఆయాతినా సనస్తద్రిజుహుం మిన్ హైతు లా యఅలమూన్ వ ఉమ్లీ లహుం ఇన్న కైది మతీన్. మా ఆయతులను అసత్యాలని ధిక్కరించిన వారిని మేము వారికి తెలియకుండానే క్రమక్రమంగా మా ఉచ్చులో బిగిస్తూ పోతాము. వారికి కొంత గడువును ఇస్తున్నాను, నిశ్చయంగా నా వ్యూహం ఎంతో పకడ్బందీగా ఉంటుంది. గమనిస్తున్నారా? తే అల్లాహుతాల ఎవరికైనా ఎంత పాపం చేసినా, ఎన్ని తప్పులు చేసినా, ఎంత అన్యాయం దౌర్జన్యాలు చేసినా తొందరగా అల్లా శిక్షించడం లేదు అంటే అందులో అల్లా యొక్క ఏదైనా హిక్మత్, ఔచిత్యం అనేది ఉంటుంది. కానీ మనం తొందరపడకూడదు అన్నటువంటి విషయం ఇందులో చెప్పడం జరిగింది. సోదర మహాశయులారా, ఈ ఆయత్ నంబర్ 17 వరకు సూరత్ తారీఖ్ పూర్తయిపోతుంది. అయితే గత పాఠంలో మనం చదివిన 10 ఆయతులు మరియు ఇప్పుడు చదివినటువంటి ఈ 7 ఆయతులు, వీటిలో కొన్ని ముఖ్యమైన బోధనలు మన కొరకు ఉన్నాయి. వాటిని మనం గ్రహించే ప్రయత్నం చేద్దాము. మొదటి విషయం ఇందులో వస్సమాయి వత్తారిక్ అని ఏదైతే వత్తారిక్ అని వచ్చిందో దీనికి సంబంధించి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ద్వారా ఒక దువా కూడా హదీసుల్లో మనకు కనబడుతుంది. ఆ దువాను గమనించండి మరియు ఆ దువా మనం చదువుతూ ఉండాలి. కానీ ఆ దువా గురించి చెప్పేకి ముందు ఒక విషయం అందరూ చాలా శ్రద్ధగా గ్రహించాలి, అర్థం చేసుకోవాలి. అదేమిటంటే, ఎప్పుడైతే పగటి సూర్యుడు అస్తమించి వెలుతురు చీకటిలో మారుతూ రాత్రి రాబోతుందో అప్పటి నుండే కేవలం శైతానులే కాకుండా మానవుల్లో కూడా ఎంతో మంది ఎవరైతే ప్రజలకు ఏదైనా నష్టం చేకూర్చాలని చెడు ఆలోచనలతో ఉంటారో రాత్రి మొదలైన తర్వాత వారు బయటికి వచ్చే ప్రయత్నం చేస్తారు. అయితే హదీసుల్లో మనకు అన్ని రకాల కీడుల నుండి, చెడుల నుండి మనం అల్లాహ్ యొక్క శరణ కోరుతూ ఉండాలి అని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇక్కడ వత్తారిక్ అన్న పదం ఏదైతే వచ్చిందో మనం ఇంతకుముందు అనువాదంలో కూడా చదివి ఉన్నాము. రాత్రి పూట ప్రస్ఫుటమయ్యేది అదేమిటి? అన్-నజ్ము సాకిబ్ అని కూడా మనం చదివాము. అయితే హదీసులో వచ్చిన విషయం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఒక దుఆ మనకు నేర్పారు. ఆ దుఆ ఒకవేళ మీరందరూ కూడా చదువుకుంటే అరబీలో ఇక్కడ ప్రస్తుతం చూపించడం జరుగుతుంది. దాన్ని స్క్రీన్ షాట్ తీసుకుంటే ఇన్షాల్లా మీ కొరకు చాలా లాభదాయకంగా ఉంటుంది. అఊదు బికలిమాతిల్లాహి తామ్మాతి అల్లతి లా యుజావిజుహున్న బర్రున్ వలా ఫాజిర్ మిన్ షర్రి మా ఖలక వ బరఅ వ దరఅ వ మిన్ షర్రి మా యన్జిలు మినస్ సమా వ మిన్ షర్రి మా యఅరుజు ఫీహా వ మిన్ షర్రి మా దరఅ ఫిల్ అర్ది వ మిన్ షర్రి మా యఖ్రుజు మిన్హా వ మిన్ షర్రి ఫితనిల్ లైలి వన్ నహార్ వ మిన్ షర్రి కుల్లి తారికిన్ ఇల్లా తారికన్ యత్రుకు బిఖైరిన్ యా రహమాన్. చివరిలో ఉంది చూడండి ఇక్కడ, వ మిన్ షర్రి కుల్లి తారికిన్, రాత్రి వేళ ప్రస్ఫుటమయ్యే ప్రతి దాని నుండి. కానీ రాత్రి వేళ ఎవరైనా ఒకవేళ తలుపు తట్టారు, ఏదైనా మేలు కోరుతూ, ఏదైనా మంచి విషయాన్ని ఆశిస్తూ, అలాంటప్పుడు ఆ మేలు విషయం నుండి నేను శరణు కోరను, ఆ మేలును నాకు ప్రసాదించు, కానీ కీడు ఏదైతే ఉందో అన్ని రకాల కీడు నుండి నేను అల్లా యొక్క శరణు కోరుతున్నాను. ఈ దువా యొక్క భావం ఉంది సంక్షిప్తంగా. సోదర మహాశివులారా, ఈ సూరాలోని ఆయత్ నంబర్ 4 గనక మనం గమనిస్తే, ఇంతకు ముందే చెప్పడం కూడా జరిగింది, కానీ మరొకసారి ఇక్కడ గుర్తు చేయడం జరుగుతుంది దీని ప్రాముఖ్యతను మనం గ్రహించడానికి. అల్లాహు తాలా ఎల్ల వేళల్లో మనల్ని కాపాడుకుంటూ ఉన్నాడు. ఎన్నో సందర్భాల్లో మనల్ని కాపాడడానికి అల్లాహు తాలా తన యొక్క ప్రత్యేకమైన దైవదూతలను నియమించి ఉన్నాడు. ఇక్కడ ఈ సందర్భంలో ఈ ఆయత్ నంబర్ 4లో మనకు ఉన్నటువంటి గుణ పాఠాల్లో రెండు విషయాల పట్ల కొంచెం శ్రద్ధ వహించాలి మనం. ఒకటి, అల్లాహు తాలా మన వెంట ఏ దైవదూతల్ని, ఎంతమంది దైవదూతల్ని నియమించి ఉన్నాడో వారిలో ఇద్దరు మన కర్మలు రాసేవారు, ఇద్దరు మన కర్మలు రాసేవారు. ఈ విషయం తెలుసుకొని మనం అల్లాతో చాలా భయపడి ఉండాలి. ఎందుకంటే ఏ అల్లాహ్ యొక్క ఆదేశంతో దైవదూతలు మన యొక్క ప్రతి మాట, ఆలోచన, మన కర్మ, మనం చేసేటువంటి పనులన్నీ కూడా రాస్తూ ఉన్నారు. ఈ కర్మల పత్రం అల్లా ముందు తెరవబడుతుంది. అల్లా మనల్ని తనకు దగ్గరగా పిలుచుకొని మన ఈ పాప పుణ్యాల చిట్టా ఏదైతే ఉందో, కర్మల పత్రం ఏదైతే ఉందో వాటిని తెరిపిస్తాడు. మన చేతనే, మన ద్వారానే అక్కడ మనం చేసుకున్న ప్రతీదీ చూస్తాము. ఈ విషయం పట్ల మనం చాలా భయం కలిగి ఉండాలి. ఎల్ల వేళల్లో పుణ్యాలు చేసే ప్రయత్నం చేయాలి, పాపాలకు చాలా దూరంగా ఉండాలి. ఇందులో ఉన్నటువంటి బోధనల్లో కనీసం ఒక రెండో బోధన మనం గ్రహించామంటే చాలా మంచిది. అదేమిటి? మనం లెక్కలేనన్ని అల్లా యొక్క కరుణ కటాక్షాలు, అల్లా యొక్క కారుణ్యం, అతని యొక్క దయ పట్ల చాలా మంచి ఆశతో ఉండి అల్లా పట్ల ప్రేమ అనేది పెంచుకోవాలి. ఎందుకంటే అల్లాహు తాలా అంత గొప్పవాడు, మన కొరకు ఎల్లవేళలో మనల్ని కాపాడి మన యొక్క రక్షణలో ఉండడానికి దైవదూతలను మన వెంట నియమించాడు అంటే అల్లాహు తాలా మన కొరకు ఎంత మేలును కోరుతున్నాడు.
మరియు ఈ దైవదూతలు మరియు అల్లా వైపు నుండి ఈ రక్షణ ప్రతి మనిషి వెంట ఉంది. కాకపోతే ఎవరు ఎంత ఎక్కువగా అల్లా పట్ల విశ్వాసం కలిగి పుణ్యాలు చేసేవారు ఉంటారో వారికి అంత ఎక్కువగా అల్లా యొక్క ఈ రక్షణ కారుణ్యం అనేది లభిస్తూ ఉంటుంది. ఈ సూరా ద్వారా మనకు బోధపడిన విషయాల్లో చాలా ముఖ్యమైన విషయం కొన్ని ఏదైతే చెప్తూ వస్తూ ఉన్నామో వాటిలో ఒకటి, అల్లా మనిషిని ఏ రీతిలో పుట్టించాడు, వేర్వేరు సూరాల్లో వేర్వేరు పద్ధతుల్లో తెలియజేస్తూ ఉంటాడు. అయితే ఇక్కడ ఆయత్ నంబర్ 5, 6 మరియు 7లో ఒక విధానం అల్లాహ్ తాలా ఏదైతే చూపాడో దాని యొక్క ప్రస్తావన వేరే సూరాలలో రాలేదు. అలాంటప్పుడు మనం ఇంతటి ఛీ అని అనుకునే అటువంటి వీర్య బిందువుతో అల్లా మనల్ని ఒక మంచి ప్రణాళికతో ఉత్తమైన పద్ధతిని అవలంబించి ఇంత అందమైన మంచి ఆకారం ఇచ్చి మనిషిగా పుట్టించాడు అంటే మనం ఆ అల్లా యొక్క ఎంత ఎక్కువ కృతజ్ఞత చెల్లిస్తూ ఉన్నా కానీ చాలా చాలా తక్కువ, చాలా చాలా తక్కువ. అందుకొరకు ఇలా వేళల్లో అల్లాహు తాలా యొక్క మేలును మనం ఇంకా కోరుతూ ఉండడంతో పాటు అల్లా యొక్క కృతజ్ఞత కూడా మన యొక్క నాలుకతో, మన యొక్క మనస్సుతో, మన యొక్క ఆచరణతో అల్లా కృతజ్ఞత చెల్లిస్తూ ఉండాలి. ఇందులో ఉన్నటువంటి బోధనల్లో ఒకటి, ఆ ప్రళయ దినాన ఎప్పుడైతే అల్లాహు తాలా మనల్ని హాజరుపరుస్తాడో అక్కడ మన మనస్సులో ఉన్న గుట్టు అంతా రట్టయిపోతుంది. మనం మనసులలో దాచిపెట్టుకున్న ఉన్న విషయాలన్నీ కూడా అల్లా ముందు చాలా స్పష్టంగా వచ్చేస్తాయి. ఒకవేళ మనం ఏదైనా చెడు గురించి ప్లాన్లు చేసి ఉంటే అవి కూడా మన ముందుకు వచ్చేస్తాయి. ఎందుకంటే యౌమ తుబ్లస్ సరాయిర్ ఆయత్ నంబర్ 9లో ఈ విషయాన్ని మీరు గ్రహించవచ్చు. అలాగే ఇందులో ఉన్నటువంటి బోధనల్లో ఆయత్ నంబర్ 10ని చూడండి. వాస్తవానికి ఆయత్ నంబర్ 10 ఒకవేళ మనం చాలా మంచిగా అర్థం చేసుకుని చదివామంటే చాలా భయకంపితులైపోతాము, చాలా భయకంపితులైపోతాము. ఎందుకని గమనించండి, స్వయం మనిషిలో ఎలాంటి శక్తి ఉండదు నరక శిక్షణ నుండి లేదా మైదాన మెహషర్లో ఏ ఏ గాంభీర్య సందర్భాలు సమస్యలు ఎదురవుతాయో వాటి నుండి తప్పించుకోవడానికి స్వయం ఏ శక్తి మనిషి దగ్గర ఉండదు.
ఇహలోకంలో కొందరిని చూస్తాము కదా, వారు ఏదైనా ఆపదలో చిక్కుకుంటున్నారంటే దాని నుండి బయటపడడానికి స్వయం ఎన్నో ప్లాన్లు చేసి వారి యొక్క శక్తిని, యుక్తిని, అన్ని రకాల మేధస్సును ఉపయోగించి బయటికి పడే ప్రయత్నం చేస్తారు. స్వయం అతనిలో ఏమైనా లేకున్నా కానీ అతడు తన యొక్క పరపతి, తన యొక్క హోదా, తన యొక్క డబ్బు, తన యొక్క గ్రూప్ గ్యాంగ్, ఏ ఏ అల్లాహు తాలా అతనికి ప్రసాదించని ఇహలోకంలో అనుగ్రహాలు ఉన్నాయో వాటిని వినియోగించి వేరే వారి యొక్క సహాయం తీసుకొని బయటపడే ప్రయత్నం చేస్తాడు. కానీ ప్రళయ దినాన ఫమాలహు మిన్ కువ్వతిన్ వలా నాసిర్, స్వయం మనిషికి ఏ శక్తి ఉండదు, ఇతనికి సహాయపడేవాడు కూడా ఎవరు ఉండడు. అయితే ఈ విధంగా సోదర మహాశయులారా, ఈ సూరాలో ఉన్నటువంటి గుణపాఠాల్లో మరొకటి ఆయత్ నంబర్ 11, 12 గమనించండి. ఏ రీతిలోనైతే రజ ఆవిర్లుగా పైకి వెళ్ళి మళ్ళీ వర్షంగా కురుస్తుందో, ఒకసారి మనిషిని పుట్టించిన తర్వాత మరోసారి పుట్టించడం ఇబ్బంది కష్టం ఏమీ కాదు అల్లాకు. రాతి సద, భూమి యొక్క సాక్షి ఏదైతే ఇక్కడ చెప్పడం జరిగిందో, భూమి అది పగిలినప్పుడే విత్తనం బయటికి వస్తుంది, మొలకెత్తుతుంది. భూమి ఒకవేళ పగలకుంటే విత్తనం పగిలి బయటికి రాదు, ఏ మొలక అక్కడ ఎత్తదు. అలాగే ప్రళయ దినాన దీనికి సంబంధించిన ఒక హదీత్ సహీ ముస్లింలో వచ్చి ఉంది. హదీత్ నంబర్ 9, హదీత్ నంబర్ 2955. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ప్రళయ దినాన ఎప్పుడైతే అల్లాహు తాలా సర్వ మానవుల్ని మళ్ళీ బ్రతికించాలనుకుంటాడో, మొదటి శంకు ఊదబడి అందరూ నాశనం అయిపోయిన తర్వాత జరిగే సంఘటన గురించి చెప్పడం జరుగుతుంది. మళ్ళీ అల్లాహు తాలా అందరినీ బ్రతికించాలనుకుంటాడో ఏం చేస్తాడు? అందరికన్నా ముందు మళ్ళీ ఇస్రాఫీల్ని బ్రతికిస్తాడు. ఇస్రాఫీల్ను ఆదేశిస్తే ఆయన మళ్ళీ శంఖం ఊదుతాడు. ఆ తర్వాత అల్లాహు తాలా ثم ينزل الله మినస్ సమాఇ మాఅన్ ఫయంబుతూన కమా యంబుతుల్ బకల్. అల్లాహు తాలా ఆకాశం నుండి వర్షం కురిపిస్తాడు. ఎలాగైతే వర్షం కురిసిన తర్వాత పచ్చిక అనేది మొలుస్తుందో మీరు మీ కళ్ళారా చూస్తారో, అలా అల్లాహు తాలా యొక్క ఆదేశంతో వర్షం కురిసిన తర్వాత మనుషులందరూ కూడా మళ్ళీ బ్రతికి వస్తారు. ఎలా జరుగుతుంది? హదీసులో ఇక్కడనే వచ్చింది, వలైస మినల్ ఇన్సాని షైఉన్ ఇల్లా యబ్లా. మనిషి భూమిలో పెట్టబడిన తర్వాత అందులో కుళ్ళిపోతాడు. కానీ బోన్ టైల్స్ అని ఒక మన యొక్క ఈ వెన్నెముకలో చివరి భాగంలో ఉన్నటువంటి ఒక అంశం, అది మాత్రం మిగిలి ఉంటుంది. దాని ద్వారానే అల్లాహు తాలా జిబ్రీల్ అమీన్కు ఆదేశిస్తాడు. ఆ తర్వాత ఇస్రాఫీల్ కు ఆదేశించిన తర్వాత శంఖం ఊదడం జరుగుతుంది, ఇటు వర్షం కురుస్తుంది. ఆ తర్వాత ఆ వెన్నెముకలోని చివరి భాగం ఏదైతే ఉంటుందో దాని ద్వారా మళ్ళీ అందరూ కొత్త రీతిలో పుట్టుకొస్తారు. అయితే అల్లాహు తాలా ఈ విధంగా అందరినీ మళ్ళీ బ్రతికిస్తాడు. అందరూ మైదాన మెహషర్లో జమ అవుతారు, లెక్క తీర్పు కొరకు వేచిస్తూ ఉంటారు. ఈ విధంగా సోదర మహాశివులారా, కొన్ని ఆయతుల యొక్క తఫ్సీర్లో కొన్ని హదీసులు ఏవైతే వస్తూ ఉంటాయో మనం ఖుర్ఆన్ మరియు హదీసును కలిసి చదవాలి, అర్థం చేసుకోవాలి మరియు ఇందులో ఉన్నటువంటి విషయాలను గ్రహించి మన విశ్వాసాన్ని, మన యొక్క ఆచరణను సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలి. అలా యొక్క దయతో ఇక్కడికి ఈరోజు తఫ్సీర్ క్లాస్ ముగుస్తుంది. మీలో ఎవరి వద్దనైనా ఏమైనా ప్రశ్నలు ఉండేది ఉంటే ఈరోజు మంచి సమయం ఉన్నది, అల్హమ్దులిల్లా ప్రశ్నలు అడగవచ్చును. జజాకుముల్లాహు ఖైరా. సమయం ఉన్నప్పుడు మీ వద్ద ప్రశ్నలు లేవు కావచ్చు, మా వద్ద సమయం లేనప్పుడు మీ వద్ద ప్రశ్నలు ఉంటాయి. సరే మంచి. జజాకుముల్లాహు ఖైర్, బారకల్లాహు ఫీకుం. సుబ్హానకల్లాహుమ్మ వబిహమ్దిక అష్హదు అన్ లా ఇలాహా ఇల్లా అంత అస్తగఫిరుక వ అతూబు ఇలైక్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి.